హాయ్ ఫ్రెండ్స్, ప్రభుత్వం పెన్షన్ పంపిణీ విధానంలో కొన్ని ముఖ్యమైన మార్పులు తీసుకొచ్చింది. ఇవి ప్రత్యేకించి డిసెంబర్ నెల నుంచి ప్రారంభమవుతాయి. సో ఈ వీడియోలో మనం దీని గురించి డిస్కస్ చేయబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. కేవలం మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి హెల్ప్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో న్యూస్లోకి వెళ్తే సాధారణంగా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేస్తారు. కానీ ఈసారి డిసెంబర్ 1వ తేదీన ఆదివారం కావడంతో నవంబర్ 30న శనివారం నాడే పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నవంబర్ 30న పెన్షన్ తీసుకోలేని వారు డిసెంబర్ 2న లేదా డిసెంబర్ 3న కూడా తమ పెన్షన్ తీసుకోవచ్చు. ఆదివారం రోజున బ్యాంకులు మూసివేయడంతో ముందుగా పెన్షన్ పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పెన్షన్ పొందే వ్యక్తులు సమస్యలు ఎదుర్కోకుండా ఉండేందుకు ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. నవంబర్ 30న లేదా డిసెంబర్ 2న తమ బ్యాంకు ఖాతా లేదా పెన్షన్ పంపిణీ కేంద్రానికి వెళ్లి పెన్షన్ తీసుకోవాలి. డిసెంబర్ 3 తర్వాత కూడా ఒక టోకెన్ లేదా ఆధార్ ఆధారంగా తమ పెండింగ్ పెన్షన్ పొందవచ్చు. కొంతకాలంగా పెన్షన్ తీసుకోలేని వారు ఇప్పుడు తమ పెండింగ్ పెన్షన్ మొత్తం ఒకేసారి పొందవచ్చు. ఉదాహరణకు ఒక నెల తీసుకోకపోతే తర్వాత నెలలో రెండు పెన్షన్ల మొత్తాన్ని తీసుకోవచ్చు. 2 లేదా 3 నెలలు కూడా ఒకేసారి చెల్లించడానికి ప్రభుత్వం ప్రత్యేకమైన ఆదేశాలు జారీ చేసింది. నెలవారీ పెన్షన్ తీసుకోలేని వారు తమ స్థానిక పెన్షన్ కార్యాలయాన్ని సంప్రదించి మొత్తం పెండింగ్ని ఒకేసారి తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పెన్షన్ పొందకపోయినా మొత్తాన్ని ఒకేసారి పొందవచ్చు. వికలాంగులు మరియు వృద్ధాప్య పెన్షన్ పొందేవారు తమ హక్కును శాశ్వతంగా పొందేందుకు వివరాలను సమర్పించాలి. ఉదాహరణకు ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు, అదేవిధంగా వైద్య ధృవీకరణ పత్రం, వయసు ధృవీకరణ పత్రం ఇవన్నీ సమర్పించాలి. ఒకేసారి వివరాలు నమోదు చేస్తే పెన్షన్ పొందడానికి ఇకపై కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం ఉండదు. ప్రతి నెల క్రమం తప్పకుండా పెన్షన్ అందుతుంది. కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు చేసేవారు తమ ఆధారు, బ్యాంకు మరియు ఇతర అవసరమైన పత్రాలు సమర్పించిన వెంటనే పెన్షన్ మంజూరు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కొత్త దరఖాస్తులకు సంబంధించి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ సదుపాయాలు కూడా అందుబాటులో ఉన్నాయి. పెన్షన్ పొందడంలో ఏవైనా సమస్యలు వస్తే ప్రభుత్వం వాటిని వెంటనే పరిష్కరించేందుకు ప్రత్యేక టీములను ఏర్పాటు చేసింది. సో ఫ్రెండ్స్, పెన్షన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ నేను ఎప్పుడు పెట్టినా మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా మన వీడియోని లైక్ చేయండి. కేవలం మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా మన వీడియో లైక్ చేసి మన ఛానల్.